Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుని పిలుపు. దేవుని పిలుపు అనే అంశంలో మేలు చేసి బాధపడుటకు పిలువబడిన పిలుపు గురించి మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతిద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవయో వచనం. తప్పిదమునకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. ఇందుకు మీరు పిలువబడితిరి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎందుకు పిలువబడ్డాము అంటే రకరకాల కారణాలు ఉన్నాయి. అసలు దేవుని పిలుపు అనే మాటే బైబిల్ గ్రంథంలో అనేక ప్ర మాటలు రాయబడి ఉన్నాయి. అందులో కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకొని గత ఎపిసోడ్లో మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారము, యేసుక్రీస్తు వారిగా ఉండుటకు పిలువబడిన వారము, తన కృప ద్వారా పిలువబడిన వారం, పరలోక పట్టణంలో వారసులుగా ఉండుటకు పిలువబడిన వారం, ఆయన బిడ్డలుగా ఉండుటకు పిలువబడిన వారం, ఈ విధంగా నిరీక్షణ కొరకు పిలువబడిన వారం, ఈ విధంగా అనేక రకమైన పిలుపుల గురించి మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అయితే చాలా ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే, నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం ఏంటంటే మేలు చేసి బాధపడుటకు పిలువబడడానికి పిలువబడ్డాం. ఇది చాలా వినటానికి కష్టమైంది, చేయటానికి ఇంకా కష్టమైంది. ఎవరైనా తప్పు చేస్తే శిక్షకు పాత్రులు. ఆ మాట కూడా ఇక్కడే రాయబడి ఉంది. ఇరవయో వచనంలో మనం చదివినట్లయితే, తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు వాటిని సహించడం ఎడల మీకేమి ఘనము, మీకేం గొప్ప. మీరు ఒకవేళ తప్పు చేస్తే దానికి దెబ్బలు తింటూ ఉంటే, వాటికి సహించు ఉంటే అందులో మీకేం ఘనం ఉంటుంది, అందులో మీకేం గొప్ప ఉంటుంది, అందులో మీకేం మేలు ఉంటుంది, అందులో మీకేమి పేరు ఉంటుంది.
కదా. కొంతమంది తప్పులు చేసి మళ్ళీ రివర్స్లో గద్దించే వాళ్ళు ఉంటారు. కొంతమంది తప్పులు చేసి దెబ్బలు తినటానికి భయపడే వాళ్ళు ఉంటారు. కొంతమంది తప్పులు చేసి దెబ్బలు తింటూ బాధపడే ఉంటారు. కొంతమంది దెబ్ తప్పులు చేసి దెబ్బలు తిన్నప్పుడు సహించలేని స్థితిలో ఉంటారు. కానీ ఇక్కడ మనం చదువుకున్న మాట, తప్పిదమ్ములు చేసి దెబ్బలు తిన్నప్పుడు ఒకవేళ మీరు సహిస్తే వాటి వలన ఏమి ప్రయోజనం, వాటి వలన ఏమి ఉపయోగం, దానివల్ల ఏమి ఘనమేం కాదు, దానివల్ల ఏం గొప్ప రాదు. లోకంలో మనం తప్పు చేసామనుకో, అందరూ కొడుతూ ఉన్నారనుకో, బయట వాళ్ళు మూడో మనిషి వచ్చి ఎందుకు ఆ మనిషిని కొడుతున్నావు అంటే ఫలానా మనిషి తప్పు చేశాడు అంటే అవసరమైతే అడిగిన వ్యక్తి కూడా వచ్చి ఆయన్ని కొట్టే దెబ్బలు కొట్టే స్థితిలో ఉంటారు. ఎందుకంటే తప్పు చేసిన వ్యక్తిని దెబ్బలు కొడుతూ ఉంటే ఇంకో పది మంది వచ్చి దెబ్బలు కొట్టే స్థితిలో ఉంటది. కానీ లోకము సపోర్ట్ చేసే విధంగా ఉండదు. కానీ ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే తప్పిదమ్ములు చేసి దెబ్బలు తిన్నప్పుడు మీరు సహిస్తే అందులో గొప్ప ఏముంటుంది? అందరి దృష్టిలో ఇంకా తప్పు చేసిన వారి వారే ఉంటారు. ఎప్పుడు ఘనము, ఎప్పుడు గొప్ప అంటే మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఎందుకు మీరు పిలువబడితిరి? మనం ఎందుకు పిలువబడ్డామంటే మేలు చేసి బాధపడే దానికి సహించలేమనే మనము పిలువబడిన వారం. మేలు చేసినప్పుడు ప్రతిఫలం ఆశించే మనస్తత్వం మనుషులది. ఒక మేలు చేసినప్పుడు మినిమం thanks అనో కృతజ్ఞత అనో ఆ ఆ కన్సర్న్ చూపించటం అనేదో మానవులు ఆశిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని గ్రంథం ఏ విధంగా సెలవిస్తుందంటే, ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న మనము పరిశుద్ధులుగా ఉండుటకు మనం పిలువబడిన వారము, యేసుక్రీస్తు వారిగా ఉండుటకు మనం పిలువబడిన వారము, ఒకటే నిరీక్షణ కలిగి ఉండుటకు మనం పిలువబడిన వారము, చీకటిలో నుంచి మనం పిలువబడిన వారము, ఆశ్చర్యకరమైన వెలుగులోకి మనం పిలువబడిన వారము, సదాకాలము పరలోకపట్నములో ఉండటానికి మనం పిలువబడిన వారము, అంధకార సంబంధం నుంచి విడుదల కలిగించడానికి మనం పిలువబడిన వారము. అనేక రకాల పిలుపులు ఉన్నాయి. కానీ ఇంకొక దానికి మనం ఎందుకు పిలువబడ్డామంటే మేలు చేసి బాధపడుతూ దాన్ని సహించటానికే మనం పిలువబడిన వారం. ఎవరైనా ఉన్నారా అంటే అపోస్తలుడైన పౌలు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు, పేతురు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు, క్రొత్త నిబంధనలో స్టెఫన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు, దేవుని శిష్యులను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మరి ముఖ్యంగా ఈ గ్రంథం రాస్తున్న పేతురు గారి గురించి కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. దేవుని సువార్త చెప్పారు, వాళ్ళు ఎంత మేలు చేశారు, అనేక మందిని రక్షణలోకి నడిపించారు కదా. ఇప్పుడు పేతురు జీవితాన్ని చూసిన, శిష్యుల జీవితాన్ని చూసిన, పౌలు జీవితాన్ని చూసిన వాళ్ళు దేనికోసం అనేక మంది నరకంలో పడిపోకుండా ఉండటానికి, దేవుని దగ్గరికి తీసుకురావడానికి, పరిశుద్ధులుగా చేయటానికి, పవిత్రులుగా చేయటానికి, యుగయుగాలు సదాకాలం ఉండే ఆ దేవుని పట్టణంలో మనం ఉండటానికి వాళ్ళు రాత్రింపగళ్ళు కష్టపడి నడిచి కాలినడకలు చేసి ఆహారం లేక వస్త్రములు లేక అవమానములతో అనేక రకాలుగా సువార్త ప్రకటించి జనాలకి మేలు చేస్తూ ఉంటే ఆ మేలులో వాళ్ళు బాధపడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. పౌలు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే రాళ్లతో నాకు స్వాగతం పలుకుతున్నాయి అని, నేను ఏ ప్రాంతానికైతే సువార్తకు వెళ్తున్నానో రాళ్ళు నాకు స్వాగతం పలుకుతున్నాయి అన్నానంటే, ఆయన సువార్తకు ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెళ్తూ ఉంటే ఆయనకి ఏమి జరగబోతుందో సడన్ గా అనుకోకుండా వచ్చే శ్రమలు కాదు ఇది. నేను ఈ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి నేను ఆ ఊర్లో గ్రామంలో అడుగు పెడుతూ ఉంటే రాళ్లతో నన్ను వాళ్ళు ఆహ్వానిస్తారు, రాళ్లతో కొట్టుతూ రాళ్లతో హింసిస్తూ నన్ను ఆహ్వానిస్తారు అని తెలిసి కూడా ఆయన అనేక గ్రామాలు తిరిగి అనేక మంది మేలు చేయటానికి ఆయన బాధపడిన వాడుగా, అనేక మందికి మేలు చేయడానికి ఆయన సహించిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకు పిలువబడ్డారు. అపోస్తుడైన పౌలు మాత్రమే కాదు, పేతురు మాత్రమే కాదు, శిష్యులు మాత్రమే కాదు, బైబిల్ గ్రంథంలో గొప్ప గొప్ప వాళ్ళు మాత్రమే కాదు, స్టెఫను మాత్రమే కాదు, వాక్యం వింటున్నాం మనందరం కూడా ఆయన అనేక కారణాలకి పిలిచాడు. అందులో ఒక కారణం మేలు చేసి బాధపడటానికి ఆయన సహించినట్లుగా అనేక మంది భక్తుల జీవితాల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళని మాదిరిగా తీసుకొని అనేక మంది శ్రమలోల్చిన వారుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక్కొక్క మాటను మనం చూసినట్లయితే పౌలు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయనకి కుటుంబముల వాళ్ళతోనూ సంఘముల వారితోనూ అందరితోనూ ఆపదలు ఆపదలు ఆపదలని కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో మనం చదువుకుంటూ ఉంటాం. ఆయనకి ఎన్ని ఆపదలు, ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలు, ఆహారం లేక చలిలో బాధపడినవాడు, వస్త్రాలు లేక బాధపడినవాడు, రాత్రింబగళ్ళు ఆయన పరిచర్యలో ఉండినవాడు, ఉపవాసం ఉండినవాడు, ఆహారం లేక ఉండినవాడు, సువార్తలో దెబ్బలు కొట్టి కొట్టించుకున్నవాడు, చెరసాల్లో వేయించబడినవాడు, ఆఖరికి శిరచ్ఛేదనం, తల తీయించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ వాళ్ళు చేసిందంతా మేలే ప్రియులారా. మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి మహిమ, దేవునికి ఘనత. ఇందును బట్టే మీరు పిలువబడతారు. ఎవరైనా ఈ పిలుపులో మనం ఉన్నామా? పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడ్డాం, చాలా సంతోషంగా మనం వెళ్ళిపోయాం. యేసుక్రీస్తు వారిగా ఉండటానికి పిలువబడ్డాం. యేసుక్రీస్తు వారిగా ఉంటే, ఈ దేవాతి దేవుని వారిగా మనం ఉంటే మనకేమి కొదువా అని మనము ఈ లోకంలో ఏయో ఆశించి మనం దేవుని దగ్గరికి వెళ్తాం. కానీ ఆయన పిలిచిన పిలుపులో ఒక అమోఘమైన పిలుపు, మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించని ఎడల అది దేవునికి హితమగును కదా. క్రీస్తు కూడా అందుకోసమే మన కొరకు బాధపడిన వాడుగా, క్రీస్తు కూడా అందుకోసమే ఆయన మన కోసం అడుగు జాడల యందు కింద మనము జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన కూడా మన కోసం ఆయన మేలు చేసిన వాడుగా, మన కోసం ఆయన బాధపడిన వాడుగా, మన కోసం ఆయన సహించిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఇరవై ఒకటో వచనంలో క్రీస్తు కూడా ఇది అపోస్తలుడైన పౌలు మాత్రమే కాదు, ఇది పేతురు మాత్రమే కాదు, ఇది స్టెఫను మాత్రమే కాదు, ఇది దేవుని శిష్యులు మాత్రమే కాదు. వీళ్ళందరూ ఎక్కడి నుంచి నేర్చుకున్నారు? ఈ మేలు చేసి బాధపడి సహించటం అనే మాటని వాళ్ళు ఎక్కడి నుంచి నేర్చుకున్నారంటే యేసుక్రీస్తు వారి అడుగు జాడల్లో, యేసుక్రీస్తు వారిని మాదిరిగా కనుక్కొని వాళ్ళు ఈ అనుసరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చదువుదాం ఇరవై ఒకటో ఒకటి నుంచి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడ్డాడు. ఎవరి కోసం ఆయన బాధపడ్డాడు? మన కోసం బాధపడ్డాడు. ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న మన కోసం ఆయన బాధపడిన వాడుగా చూస్తున్నాం. ఆయన ఏ విధంగా బాధపడ్డాడండి? ఆయన తల మీద ముండ్ల కిరీటం పెట్టినప్పుడు ఆయన ఎంతగా బాధపడ్డాడు. ఈ లోకంలో ఆయన జన్మించినప్పుడు ఆయన జన్మలో ఎంత హీనమైన తగ్గింపు జీవితాన్ని ఆయన జన్మించాడు. ఆయన పరలోక పట్టణంలో ఉండవలసిన వాడు, పరిశుద్ధ పట్టణంలో ఉండవలసిన వాడు, బంగారు రాజు వీధుల్లో ఉండిన వా ఉండవలసిన వాడు, ఎవరు సమీపించరాని ప్రదేశంలో పరిశుద్ధమైన అత్యున్నతమైన సింహాసనంలో ఉండిన వా ఉండాల్సిన వాడు. కానీ ఆయన మన కోసం బాధపడ్డాడు. ఏ విధంగా బాధపడ్డాడు? ఆయన జన్మం, ఆయన జీవించిన జీవితం, ఆయన దాహం కొన్నాడు, ఆయన ఆకలి కొన్నాడు, ఆయన శ్రమ పొందాడు, ఆయన నడిచాడు, ఆయన వస్త్రములు వేసుకున్నాడు, ఆయన దా అన్ని ఒక మానవుడు ఏ విధంగా రక్తమాంసములతో ఉన్నప్పుడు శారీరకంగా ఏం చేశాడో అవన్నీ చేశాడు. ముఖ్యంగా పాపము చేయకుండా పరిశుద్ధంగా ఉన్నాడు. అందులో ఎన్నో బాధలు, పరిశుద్ధంగా ఈ లోకంలో జీవించాలి అంటే ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, శరీరాశ, నేత్రాశ, జీవపుటంబం అన్నిటిలోనూ మనం గలతీలకు రాసిన పత్రికలో శరీర కార్యాలు ఏమేమి ఉన్నాయో అవన్నిటిని మనము దేవునికి దూరంగా, వాటన్నిటికీ దూరంగా ఉంటూ దేవునికి దగ్గరగా జీవించట్లో ఎన్నో బాధలు, ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎంతో సహనం ఒక నమ్ముకున్న విశ్వాసికి అవసరం. యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకంలో ఆయన జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితంలో తను పరిశుద్ధముగా జీవించే విషయంలో అనేక మంది బోధలు చేస్తూ ఉంటే యేసుక్రీస్తు వారిని హేళన చేసిన వారుగా, స్వస్థపరిస్తే హేళన చేసిన వారుగా, బాగు చేస్తే హేళన చేసిన వారుగా, కొండ మీద ప్రసంగం చేసి మంచి మాటలు చెప్తే హేళన చేసిన వారుగా, శాస్త్రులు ప్రధాన యాజకులు అనేక రకాలుగా వాళ్ళని విమర్శిస్తున్నట్లుగా, వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ విషయంలో తీసుకొచ్చి కూడా ఆయనను శోధించినట్లుగా అనేక రీతులుగా మనం యేసు ప్రభు జీవితాన్ని సిలువ శ్రమల జీవితం కన్నా ముందు, సిలువ కన్నా ముందు అప్పగింపబడిన ఆ ఆ పరిచర్యలో ఆయన చేసిన నడకలో, ఆయన చేసిన మాటల్లో, ఆయన చెప్పిన ప్రతి బోధలో, ఆయన చేసిన ప్రతి స్వస్థత కార్యాల్లో, ఆయన చెప్పిన ప్రతి ఉపమానాల్లో, ఆయన జీవించిన ప్రతి జీవితంలో ప్రతిసారి వచ్చి ఆయనని ఇబ్బంది పెట్టుటూ, ఆయనని శ్రమ పెట్టుటూ, ఆయనను శోధిస్తూ ఆయన్ని బాధ పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు కొర మన కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు, ఆయన బాధ ఈ లోకంలో ఉన్నంతసేపు కాదు, కానీ సిలువలో కూడా ఆయన బాధపడిన వాడుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా.
ఆయన మన కోసం తల మీద ముండ్ల కిరీటం పెట్టారు. లోకాధికారులు, ఆయనే ఒక న్యాయాధిపతి అయితే ఈ లోకములో అధికారుల ముందు ఆయన తల తలను దించాడు. ఆయన్ని హేళన చేశారు, ఎగతాళి చేశారు, దోషి అన్నారు, కొట్టారు, దెబ్బలతో పిడిగుద్దులు కొట్టారు. ఆ బాధను ఆయన భరించారు. ముఖం మీద ఉమ్మి వేసి అవమానించారు, ఆ బాధను ఆయన భరించారు. తల మీద ముండ్ల కిరీటం పెట్టి ఆయన్ని హింసించారు, ఆ బాధను ఆయన భరించారు. వస్త్రహీనుడిగా చేశారు, ఆ బాధను ఆయన భరించాడు. కొరడాలతో ఆయన శరీరాన్ని కొట్టారు, ఆ బాధను ఆయన భరించాడు. ఎంత శ్రమ ఆయన బాధను ఆయన అనుభవించాడు. సిలువను యెరూషలేము వీధుల గుండా మోసుకు వెళ్ళాడు, ఆ బాధను ఆయన అనుభవించాడు. కాళ్ళల్లో మేకులతో ఆ సిలువకు బంధించారు, ఆ బాధను అనుభవించాడు. చేతుల్లో మేకులతో కొట్టారు, ఆ బాధను అనుభవించాడు. పక్కలో బల్లెపోటు పరిచినప్పుడు ఆ బాధను అనుభవించారు. కిందుండి నిన్ను నీవే రక్షించుకొనుము అని హేళన చేసినప్పుడు బాధ అనుభవించాడు. ఎండలో శ్రమలో శరీరము నలిగిపోయినప్పుడు ఆయన బాధను అనుభవించాడు. ఎంత బాధ అనుభవించాడు. అయినా ఆయన అందరినీ క్షమించిన వాడుగా ఈ లోకంలో ఆయన సిలువలో చనిపోయి మరణించి ఆయన చెప్పినట్లుగా మరణాన్ని జయించి తిరిగి లేచి ఆరోహణమైనాడు. ఆయన చేసిన సిలువ కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన పొందిన ప్రతి శ్రమలో, ఆయన పొందిన ప్రతి బాధలో మేలు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మేలు పైన మనం చదువుకున్న మాటే, తప్పు చేసిన వాడు దెబ్బలు తిన్నప్పుడు సహిస్తే ఏం ఉపయోగం? యేసుక్రీస్తు వారు తప్పు చేయలేదు. ఆయన కూడా తప్పు చేసి ఆయన సిలువ మరణం అప్పగిస్తూ ఉంటే, ఒకవేళ ఆయన సహిస్తూ ఉంటే, సర్లే ఆయన తప్పు చేశాడు కాబట్టి ఘోరమైన అని అయ్యో పాపం అని అనుకుని వదిలేస్తాం. కానీ ఆయన అయితే ఏ తప్పిదము చేయలేదు. కానీ దెబ్బలు తిన్నాడు, సహించాడు. ఆయన ముఖ్యంగా మేలు చేశాడు. ఏ మేలు చేశాడు? మానవాళందరికీ రక్షణ కార్యం, మానవాళందరికీ పాప విమోచన. ఈ లోకములో శారీరకంగా కూడా చూసినట్లయితే కుంటి వారికి ఆయన కాళ్ళు ఇచ్చాడు, గుడ్డి వారికి ఆయన చూపును దయచేశాడు, మూగవారికి ఆయన నోటి మాటను దయచేశాడు, చెవిటి గలవారిని ఆయన ముట్టి స్వస్థపరిచాడు, అనేక రోగాల్ని ఆయన ముట్టి స్వస్థపరిచాడు, రకరకాల స్వస్థతలు, చనిపోయిన వారిని ఆయన తిరిగి లేపాడు. ఎన్ని మేలులు చేస్తే ఆయనకి చివరికి వచ్చింది ఆయన బాధపడ్డాడు. ఆయన బాధపడ్డాడు, మేలు చేసి ఆయన బాధపడిన వాడిగా చూస్తున్నాం. మనం కూడా ఆయన నమ్ముకున్న బిడ్డలమైన మనం మనం ఎందుకు పిలువబడ్డామంటే Jesus Christ కూడా బాధపడి, యేసుక్రీస్తు వారు కూడా మేలు చేసి రక్షణ కార్యం చేసి ఆయన బాధపడ్డాడు. మీరు కూడా తన అడుగు జాడయలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొను. మనం పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందుతురి. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతురు, కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరి అధ్యక్షుడై ఆయన వైపుకు మళ్ళీ ఉన్నారు. కాబట్టి క్రీస్తు కూడా మన కొరకు బాధపడి మనం కూడా ఆయన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు ఆయన ఒక మాదిరి నుంచిపోయాడు. ఏ మాదిరిని అనుభవించాడంటే ఆయన మేలు చేసి బాధపడిన మాదిరి నుంచిపోయాడు. ఆయన నమ్ముకున్న మనం, ఆయన చేత పిలువబడిన మనం కూడా ఆయన ఏదైతే మనకు మాదిరిని చేశాడో, మేలు చేసి బాధపడి సహించటానికి పిలిచిన ఆ పిలుపుకు మనం లోబడి ఆయన స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రవందనములైనా. మీ పిలుపు అనేక రకాలు, అనేక కారణాలు, అనేక ఉద్దేశాలు. అందుకే మీకు స్తోత్ర వందనములు. పరిశుద్ధులుగా ఉండుటకు, యేసుక్రీస్తు వారిగా ఉండుటకు, నిరీక్షణ కలిగి ఉండుటకు, మీ బిడ్డలుగా ఉండుటకు, వెలుగు సంబంధులుగా ఉండుటకు అనేక పిలుపులు చూశాం నాయన. నేటి ఉదయకాలమందు మేలు చేసి బాధపడుటకు, సహించటానికి మిమ్మల్ని పిలిచారు. మీరు కూడా మా కొరకు మేలు చేశారు. సిలువ మరణం అనుభవించి బాధపడ్డారు. అలాంటి అడుగు జాడల్లో మమ్మల్ని నడిచే ఒక మాదిరి ఉంచిపోయారు. అందుకే మమ్మల్ని పిలిచారు. అందుకే మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.